లో ఈ వాటర్ ఫ్లో అవుతుంది ఖరీఫ్ సీజన్ లో. కానీ ఇప్పుడు వరకు మనం ఏంటంటే యాభై ఐదు యాభై ఐదు వేల నలభై నాలుగు వందల నలభై నాలుగు హెక్టార్స్ కి మనం వాటర్ సప్లై చేస్తున్నాం ఈ ఖరీఫ్ సీజన్ లో ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఇందులో దాదాపు ఆల్రెడీ మీ మండల కాన్స్టిట్యున్సీ వైజ్ లో కూడా బొబ్బిలి కాన్స్టిట్యున్సీ లో పద్నా పదకొండు వేల నూట యాభై ఒకటి, రాజాం కాన్స్టిట్యున్సీ లో ఇరవై వేల నూట తొంభై ఒకటి, చీపురుపల్లి కాన్స్టిట్యున్సీ లో పద్దెనిమిది వేల ఇరవై రెండు, నెల్లిమర్ల కాన్స్టిట్యున్సీ నాలుగు వేల ఐదు వేల నాలుగు వందలు హెక్టార్స్ లో ఆయకట్టును మనం ప్రపోజ్ చేసాము. ఏకర్స్ లో ఆయకట్టు ప్రపోజ్ చేశాము. వాటర్ ఆల్రెడీ రిలీజ్ చేశారు. కానీ జరుగుతున్నది ఏమంటే ఇక్కడ సరైన irrigation department వాళ్ళకి సరైన స్టాఫ్ అది లేకపోవడం వల్ల మేము ఆల్రెడీ ఏమైనా ఇది వాళ్ళకి మీరు మండల స్థాయిలో మీరు ఆల్రెడీ ఎస్ఎల్ఎస్పీ గారు ఇక్కడ ఉన్నారు, తహసీల్దార్ దగ్గర రెవెన్యూ డిపార్ట్మెంట్ ఒకరిని, పోలీస్ డిపార్ట్మెంట్ ఒకరిని, ఈ ముప్పై ఐదు డిస్ట్రిబ్యూటర్స్ ఎక్కడైతే ఉన్నాయో ఈ లిస్ట్ మీకు కమ్యూనికేట్ చేస్తాం, మేము గ్రూప్ లో పెడతాము. ఈ ముప్పై ఐదు డిస్ట్రిబ్యూటర్స్ లో కూడా నేను చదివిన పన్నెండు మండలాల్లో బొబ్బిలి, తెర్లాం, బాడంగి, రేగురామదాల వలస, వంగర, సంతకవిట, రాజాం, చీపురుపల్లి, గరివిడి, గుర్ల, నెల్లిమర్ల, పూసపాటిరేగ ఈ మండలాల్లో ముప్పై ఐదు డిస్ట్రిబ్యూటర్స్ లో మీరు విలేజ్ లెవెల్ లో కమిటీని ఫామ్ చేయాలి. రెవెన్యూ నుండి ఒకరిని, పోలీసు నుండి ఒకరిని, ఇరిగేషన్ ఒకరిని, ఈ ముగ్గురు కమిటీ కూడా మీరు ఫ్రీక్వెంట్ గా మీకు ముఖ్యంగా నైట్ టైం నైట్ టైం మీరు కాలువ గట్టుల మీద తిరగాల. ఎక్కడైతే ఇల్లీగల్ అనాథరైజ్డ్ గా వాటర్ తీసేస్తున్నారో వాళ్ళ పట్టు కేసులు పెట్టాలా. అది ఈ ఈ నెల మనం చేయవలసిన పని. అది పోతే థైలాండ్కి వాటర్ వెళ్ళదు. అన్నెసరీగా చివరి నిమిషంలో మనకి థైలాండ్ ఏరియాలో ఉన్న ఫార్మర్స్ దగ్గర నుండి మనకి వ్యతిరేకత వస్తుంది. రోజు ఈవినింగ్ మీరు మీ లోకల్ ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు. మీ లోకల్ ఎస్హెచ్ఓతో మాట్లాడుకోండి, పేరు తీసుకోండి, మీ రెవెన్యూ వాడి పేరు పెట్టండి. వారిలో కమిటీ ఫామ్ చేసి మీరు ఫ్రీక్వెంట్ గా వాళ్ళు ఆ గట్టు మీద తిరగాలి. ముఖ్యంగా నైట్ టైం సడన్ ఇన్స్ట్రక్షన్స్ ఉండాలి. ఎక్కడ ఇల్లీగల్ గా మాత్రం వాటర్ మాత్రం తీసుకుంటే మాత్రం ఇమీడియట్ గా వాళ్ళ మీద కేసులు పెట్టండి. ఎటువంటి మొహమాటాలు.